పల్లవి అయితే హాల్లో ఉంటుంది. ఇంతలో అవని అక్కడికి వచ్చి ఇదిగో ఇవి ట్యాబ్లెట్స్ అంటే ఎవరో కొరియర్ అబ్బాయి వచ్చి తీసుకువచ్చి ఇచ్చాడు అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి అయితే అక్క నీ చేతులతో నువ్వే నాకు అబోషన్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నావా అని చెప్పి అనుకుంటుంది. ఇక అవని ఆ మాటలు ముందే తెలుసుకొని ఆ ట్యాబ్లెట్స్ మార్చానని అనుకుంటుంది. ఇక ఆ ట్యాబ్లెట్స్ని అవని స్వయంగా తన చేతులతో పల్లవికి ఇచ్చేస్తుంది. ఇక పల్లవి అయితే అవని కళ్ళ ముందే ఆ ట్యాబ్లెట్స్ అయితే వేస్తుంది. వేయగానే వెంటనే తనకైతే కడుపులో నొప్పి వస్తుంది. ఇక కడుపులో నొప్పి రాగానే పల్లవి గట్టిగా అరుస్తుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ పల్లవిని అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక తీసుకువెళ్ళి జాయిన్ చేసి చెక్ చేశాక డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటారు, ఇవి అబోషన్ టాబ్లెట్స్, ఇవి ఎవరిచ్చారు తినకి అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే పల్లవి అయితే ఈ ట్యాబ్లెట్స్ నాకు అవని అక్కే ఇచ్చింది, అవని అక్క వేసుకోమంటే వేసుకున్నానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని అది కాదు ఒకసారి చెప్పేది వినండి అనే లోపే వాళ్ళ బామ్మ అయితే నువ్వు ఇంత దారుణానికి ఒడిగడతావని అనుకోలేదని చెప్పి అంటుంది.